ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని do yoga daily యోగ శిక్షణ శిబిరం ఆధ్వర్యంలో యోగా శిక్షకులు మొక్కలను నాటారు. యోగా గురువు రవీంద్రాచార్య ఆధ్వర్యంలో హన్మకొండ బ్రాహ్మణవాడలో విద్యానికేతన్ స్కూల్ నుండి చౌరస్తా మీదుగా భద్రకాళి గుడి సమీపంలో ఉన్న తటాక ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో యోగా శిక్షకులు అరవై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్క నాటాలని, వరంగల్ నగరాన్ని కాలుష్యరహితంగా తీర్చిదిద్దాలని నగర ప్రజలను కోరారు. చెట్లు నాటడం భావితరాలకు మనమందరం ఎంతో మేలు చేసిన వాళ్ళమవుతామన్నారు. కార్యక్రమంలో ఆర్ రవీంద్రాచారి, హరి, అంజనీదేవి, శ్రీలత, హారిక, సరిత, రేఖ, మైనా తదితరులు పాల్గొన్నారు.
ఆపేయండి. ఓం మిత్రాయ నమః. One, two, three, four, five, six, seven, eight, nine, ten, twelve. Relax. ఓం రవయే నమః. One, two, three. Right leg back.
నమస్తే.
Four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Relax. అడిగారు ఆటో కొద్దిగా ఫోన్ చేయి. ఓకేనా సార్?
కానీ మామూలు క్యాజువల్గా ఉండండి.
వృక్షో రక్షతి రక్షితః. పర్యావరణాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి.
నీ చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారే మనసు నాదిరా. నీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారి మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారి మనసు నాదిరా.
యోగా బంధువులకి, పట్టణ ప్రజలకి శుభోదయం. జై గురుదేవ్. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా do yoga daily yoga శిబిరం నుంచి యోగా సాధకులందరం కలిసి తలా ఒక మొక్క నాటడానికి మా యోగా శిబిరం నుంచి హన్మకొండ చౌరస్తా నుంచి ర్యాలీ తీస్తూ తటాకాంజనేయ స్వామి టెంపుల్ వద్దలో మేము మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి.
శుభోదయం అందరికీ. మేము బ్రాహ్మణవాడ విద్యానికేతన్ స్కూల్లో యోగా శిక్షణ నేర్చుకుంటున్న విద్యార్థులము. మా అందరికీ మా మా గురువు గారు ఇక్కడ ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మా అందరినీ తీసుకొని తను మొక్కలను సేకరించి కాపువాడలో ఉన్న తటాకాంజనేయ స్వామి ఆలయానికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరితోని ఒక మొక్క నాటాలని మంచి సంకల్పంతో మా అందరిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది మా గురువు గారు. మేమందరం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకు మొక్కలు నాటాలంటే ఈ నగరంలో బాగా కాలుష్యం ఎక్కువైంది. ఈ నగరమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువైంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే దూసుకుపోతుంది కదా, రాకెట్ల కాడ నుంచి తయారు చేసిన అంతకంటే ఎక్కువ కూడా తయారు చేసే కెపాసిటీ ఉన్నది మానవులకు. కానీ దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఎక్కువ మొక్కలు నాటాలి. మొక్కలు నాటడం వల్ల ఏంటంటే పర్యావరణం ఒక్కటి కాలుష్య రహితంగా అయిపోతుంది, మనందరికీ ఆక్సిజన్ అందుతుంది. మనం యోగా చేయడం వల్ల ఇంకా ఎక్కువ ఈ మంచి మంచి మొక్కల నుంచి వచ్చిన ఆక్సిజన్ మనం అంతా పీల్చుకోవడం వల్ల మనం ఫస్ట్ ఆరోగ్యంగా, మన పిల్లల్ని కూడా ఆరోగ్యంగా ఉంచి మన దేశాన్ని మన అందరిని అందరం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఈ మొక్కలు సహకరిస్తాయి. ఒక మొక్క నాటడం వల్ల ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అది నీడనిస్తుంది. అందరికీ మన ముందు తరాలకు ఇది ఆదర్శంగా నిలుస్తుంది మొక్క.
నేను do yoga daily శిక్షణ తరగతులు నేను వస్తున్నాను. దానిలో భాగంగా గురుదేవ్ గారు, మన గురువు గారి ఆశీర్వాదంతో మన తటాకాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పర్యావరణాన్ని కాపాడేందుకు చెట్లు నాటేందుకు రమ్మన్నారు. దాని దానికోసం మేము వచ్చాము. వచ్చి చెట్లు నాటడం జరిగింది. నేను C C road works, municipality road work చేసేటప్పుడు కూడా చెట్లు తీయడం తీయకుండా, కనీసం నేను చెట్లు పెడతలేను కాబట్టి తీయకుండా ఉండేందుకు నేను దాదాపు ప్రయత్నం చేస్తాను. దానిలో భాగంగా ఇలా గురుగారు నాకు చెప్పడంలో నాకు చాలా ఆనందం, చెట్లు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు నేను చెట్లు పెట్టకుండా ఉండడం చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ ఈ రోజు మాత్రం చెట్లు పెట్టడం జరిగింది. దానికి నాకు చాలా సంతోషంగా, తృప్తిగా ఉంది. అది మా గురుగారి ఆశీర్వాదం వల్లనే నాకు ఈ ఈ ఫలితం దక్కింది.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా.